కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీ మేరకు వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించి రైతులు పండించిన ధాన్యాన్ని వేగవంతంగా కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ gajwel పట్టణంలోని స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డులో రైతులు, brs నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా brs నాయకులు, మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ brs హయాంలో ఎక్కడ చూసినా పాడి పంటలతో కలకల్లాడేదని, ఎక్కడ చూసినా వడ్ల రాసులు కనిపించేవన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఐదు నెలల్లోనే రైతాంగం తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. ఎన్నికల సమయంలో దొడ్డు వడ్లకు బోనస్ ఇస్తామని హామీ ఇచ్చి ఇప్పుడేమో సన్న వడ్లకే బోనస్ ఇస్తామని మాట మారుస్తున్నారని పేర్కొన్నారు.
పది సంవత్సరాల అధికారంలో ఉంటే ఒక్క రైతు కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయలే, రోడ్డు మీద ఎప్పుడు కూడా ధర్నాల మీద కూర్చోలే. వడ్లు కొనుగోలు చేయడం అంటే చరిత్రలో అది కేసీఆర్ గారు చేసిండ్రు, ఎంఎస్పీ రేటు మీద కొన్నారు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక దాదాపుగా ఈ రాష్ట్రంలో అరవై మూడు వేల చెరువులు కుంటలు, అరవై మూడు వేల చెరువులు కుంటలు, పన్నెండు వందల చెక్ డ్యాంలు నిర్మాణం చేసి పునర్నిర్మాణం చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. పది సంవత్సరాల కాలంలో చెక్ డ్యాముల నిండా నీళ్లు, చెర్ల నిండా నీళ్లు, కుంటల నిండా నీళ్లు, ఎక్కడ చూసినా నీళ్లతోని తొలకిసలాడినాయి. ఎక్కడ చూసినా పాడి పంటలతోని విపరీతమైనటువంటి పంటలు పండించినటువంటి రైతాంగం మనందరికీ తెలుసు.